కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో వెలసిన శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శరన్నవరాత్రుల మహోత్సవాల్లో భాగంగా భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా తోట చక్రరావు మాట్లాడుతూ అమ్మల కన్న అమ్మ శ్రీ విజయ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులు గ్రామ ప్రజలకు భక్తులకు ఉండాలని కోరుతూ నూతన ఆలయ నిర్మాణంలో ఐదు లక్షల రూపాయలతో అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, అదే విధంగా ఈ రోజు తన వంతు సహకారంగా అన్నదానంలో సాంబారు, స్వీట్స్ అందించానని అన్నారు. అలాగే ఈఎస్ఎల్వి ఇంజనీరింగ్ కంపెనీ ఆధ్వర్యంలో తమ కుమారుడు కంపెనీ అధినేత సురేష్ సహకారంతో ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. అనంతరం ధనరాజ్ గురువర్యులు పుల్లా జగన్ నాయక్ మాట్లాడుతూ గ్రామస్తులందరూ పెద్దల ఆశీస్సులతో త్వరలోనే నూతన ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని, దానికి అందరూ సహకరించాలని అన్నారు. ఈ రోజు అన్నదానానికి పులిహోర తుమ్మలపల్లి అబ్బన్న, అన్నవరం ప్రసాదం మాధవరపు వీర వెంకట సత్యనారాయణ, కామిరెడ్డి లక్ష్మణరావు, పెరుగు పుల్ల ఆదినారాయణ, మంచినీళ్లు పుల్ల శేఖర్, తుమ్మలపల్లి చంటి అన్నదాన నిమిత్తము ఐదు వందల కేజీల రైస్ వినుకొండ చక్కెరరావులు విరాళంగా అందించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తుమ్మలపల్లి స్వాములు, అడప భద్రరాజు, కుమ్మర్తి రాంబాబు, మానేపల్లి కామేశ్వరరావు, కొమ్మర్తి సత్యనారాయణ, గ్రామ పెద్దలు పుల్లా ప్రభాకర్ రావు, కొమ్మర్తి కోటేశ్వరరావు, కొర్లా ప్రసాద్, పుల్లా సుబ్రహ్మణ్యం, వెన్నపు రాము, తుమ్మలపల్లి సత్యబాబు, జోకా సత్యబాబు, మాదారపు సత్యనారాయణ భక్తులు పాల్గొన్నారు.
రసీదు తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
మూడు వేల ఏడు వందలు, మూడు వేల ఏడు వందలు.
ఈ గుడి నిమిత్తం యాభై వేల నూట ఒక్క రూపాయి సమర్పించినారు. ఎల్లప్పుడూ ఆ స్వామికి అనేక విధాలుగా ఆ తల్లి జయప్రదం చేయాలని మేము అందరూ కోరుకుంటున్నాం.
ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఎప్పుడు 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 అంటూ ఆలయం నిర్ణయానికి ఎన్నో ఉపయోగపడ్డారు పెద్దలందరూ కూడా. ఈవేళ ఇరవై ఆరో సంవత్సరం మళ్ళీ అయిన తర్వాత మూడు నెలల నుంచి ఆలయం కమిటీ అంతా కూడా కలిసిమెలిసిగా పనిచేసి ఇవాళ మూడు నెలలు బట్టి ఆకుండా దిగ్విజయంగా చేస్తూ ఉన్నారు. ఈవేళ విజయదశమి నాడు ఇక్కడ అన్న సంతర్పణ నిర్మించారు. భారీగా అందరూ కూడా వచ్చి అన్న సంతర్పణ తీసుకోవాలని మరీ మరీ కోరుతున్నాం. ఈవేళ గుడి నిర్మాణానికి పుల్ల నారాయణరావు గారు యాభై వేల నూట యాభై రూపాయలు విరళంగా ఇచ్చి ఉన్నారు. వారు వారి పిల్లల్ని భవనాలకు అమ్మవారి ఎట్ల వల్ల కాపాడని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
ఓం శక్తి. నా పేరు తోట చక్కర్రావు. నేను సర్పవరంలో వచ్చిన కాడి నుంచి ఈ అమ్మవారికి ఎప్పుడు కూడా ఏదో ఒకటి అన్నదానం నిమిత్తం ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా నేను వీళ్ళతోటి పాల్గొని ఈ గ్రామంలో ముందు ఉండి నేను చేస్తున్నాను. వీళ్ళందరి సహకారాలతోటి నేను కూడా అలా ముందుకు వస్తున్నాను. ఈరోజు అమ్మవారు ఆలయం కట్టడానికి కోటి యాభై లక్షలు దానికి ఒక బడ్జెట్ అవుతుంది. ఈ బడ్జెట్కి ఈ ఊర్లో ఉన్న గ్రామం పెద్దలందరూ కూడా సహకరిస్తున్నారు. దాంతో పాటు అమ్మవారి విగ్రహానికి నేనే విగ్రహం నిమ్ నిమిత్తం మొత్తం సర్వం కూడా నేనే పెట్టుకుని ఈ రోజుని ఈ ఈ యొక్క అన్నదానానికి కూడా నేను భారీ ఎత్తున నేను పాల్గొంటున్నాను. ఈ విషయంలో ప్రతిదానికి గ్రామంలో నేను ముందుండి చెయ్యాలని ఈ గురుస్వాములు వీళ్ళందరూ ఈ వీళ్ళందరూ కూడా నాకు కుటుంబ సభ్యుల్లాగా వీళ్ళందరూ ఉంటుంటే విగ్రహానికి ఐదు లక్షల రూపాయలు సుమారు అవుతుంది. ఇది ఎస్ఎల్వి ఇంజనీరింగ్ కంపెనీ నుంచి నా కొడుకు ద్వారా నేను ఈ ఊర్లో నేను ఈ విగ్రహాన్ని పెట్టడానికి అమ్మవారు నన్ను కోరుకున్నారు. అది నేను చేయడానికి ముందుకు వచ్చాను.